Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమ పావనమైనది Bhagavatham, భక్తి భావనలతో తొణికిసలాడేది Bhagavatham, దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసినటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య లీలలే Bhagavatham, మోక్షమును కలిగించేది Bhagavatham. శ్రీకృష్ణుని యొక్క దివ్యలీలలలో అమోఘమై అద్భుతమై ప్రకాశించేటువంటి కథలు. బాల్యంలోనే అనేక మంది రాక్షసులను సంహరించాడు శ్రీకృష్ణ భగవానుడు. గోప బాలకులతో ఆడుకుంటున్నాడు. చక్కగా అనేకమైనటువంటి కార్యములు చేసి మెల్లమెల్లగా ముందుకు సాగుతూ పరమాత్మ షా షౌడంగ వయస్సులో, అంటే ఆరు సంవత్సరముల వయస్సులో అందరూ కలిసి బృందావనంలో విహరించాలి అనుకున్నాడు. బలరామకృష్ణులు ఇద్దరు కూడా బయలుదేరి తోటి బాలకులతో బయలుదేరాడు. ఉదయమననే లేచాడు. గోపాలకులందరూ మేలుకొల్పారు. అలాగే లేగ మందలను తోడుకొని కృష్ణ భగవానుడు అలా ముందుకు సాగి వెళుతున్నాడు బృందావనానికి. పదే పదే పాటలు పాడుకుంటున్నాడు. ఆవుల మందలతో కలిసి అనేకమైనటువంటి చెట్లు అల్లంత దూరాన ఆ ప్రవేశించగానే బలరాముడితో శ్రీకృష్ణ భగవానుడు అంటున్నాడు, అన్నా, ఈ చెట్లు చూశావా? ఈ చెట్లను చూచావా? కొమ్మల నిండా నిండిని ఉన్నటువంటి పూల గుత్తుల యొక్క బరువులతో అలా వంగి అలా ఊగుతూ ఉన్నాయి.
అలాగే కొమ్మల నిండా ఫలములు బాగా బలిసి ఆ రసములతో ఆ బరువుతో ఆ కొమ్మలన్నలా అలా వంగి అలా ఊగుతూ ఉన్నాయి, నీకు నమస్కరిస్తున్నాయి. అలా దగ్గరకురా దగ్గరకురా అంటూ స్వాగతం పలుకుతున్నాయి. చూచావా, చిలుకలు కూడా చక్కగా మామిడి పళ్ళ యొక్క మగ్గినటువంటి మామిడి పళ్ళ రసాన్ని తన ముక్కుతో అలా కొట్టి చప్పరిస్తూ అలా పలుకుతూ ఉంటే ఆ పండును కాసినటువంటి వృక్షం చిలుక నోటి ద్వారా ఈ మాకు ఈ వృక్ష జన్మ తీసివేసి అందమైనటువంటి జన్మ ఏదైనా ఇవ్వరాదా అని కోరుతున్నవా పరమాత్ముని అన్నట్లుగా చిలుకలు పలుకుతూ ఉన్నాయి. చూశావా, ఈ తుమ్మెదలు అన్నిటినీ పావనం చేయగలిగినటువంటి నీ కీర్తిని గానం చేస్తున్నాయి. చుం పుష్పములలో ఉన్నటువంటి మకరందాన్ని జుర్రి, అలాగే తామర పూలన్నీ ఆ నీడలో అలా మకరందం అలా చిల్లుతూ ఉంటే పుప్పొడి ఆ నీటి తుంపురలతో ఆనందాన్ని సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి. వికసించినటువంటి పూలలో అలా మదించినటువంటి ఆ మకరందాన్ని జుర్రిన ఆ తుమ్మెదల మత్తుతో జుమ్మని తిరుగుతూ ఉన్నాయి. ఆహా, స్వాగతం పలుకుతున్నాయి. నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, గల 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 సెలయేరులలో కలకలములు రేగగా, మనసు పరిమళించెనే తనువు పులకరించెనే. ఈ అద్భుతం ఆనందం కలుగుతున్నది ఇక్కడ అన్నయ్య. నల్లని వస్త్రాన్ని ధరించి నువ్వు అలా వస్తూ ఉంటే, బలరాముడు నల్లని వస్త్రం ధరిస్తాడు, శ్రీకృష్ణుడు పీతాంబరం ధరిస్తాడు. నల్లని వస్త్రములు ధరిస్తుంటే నల్లని మేఘం వస్తున్నదేమోనని భ్రమించి ఆ నెమలి ఆడుతున్నది చూడు. అలాగే అనురాగంతో గోపికలు అనురాగంతో మనల్ని చూస్తున్నట్లుగా ఆ లేడి పిల్లలు చూడు, ఆ కళ్ళతో ఎలా చూస్తున్నాయో. బృందావనంలో నిన్న చెప్పుకున్నాం, బృందావనంలో వైరం ఉండదు. పులి జింకలు కలిసి ఉంటాయి, పాము ముంగిస కలిసి ఉంటుంది, ప్రకృతి ఆనందిస్తుంది. అసలు అక్కడ భేదభావమే లేదు, అంతా ప్రేమమయం, అంతా ఆనందమయం. అందుకనే ఇంతమంది వస్తున్నప్పటికీ లేళ్ళు బలరామకృష్ణుని చూస్తున్నది. కృష్ణుడు అంటున్నాడు బలరాముడితో, ఆ చూడు ఎలా చూస్తున్నదో, భయపడి పరిగెత్తడం లేదు. నీవు తమకు అతిథివి అన్నట్లుగా కోకిలలు అలా పలుకుతున్నాయి, స్వాగతం పలుకుతున్నాయి, కువ్వు కువ్వు అని కుహ ఆనందంతో. వనచరములైనటువంటి జనులు ఉన్నారే, వనచరులు, ఇక్కడ సంచరించేటువంటి జనులందరూ కూడా నీ రాకకు, మన రాకకు ధన్యులవుతున్నారన్నయ్యా. అన్నయ్యా ఇంకా చూడు అన్నా, నీ పాదములు సోకినేడు. ఈ భూదేవి పచ్చికలతో అలా పావనమైపోయింది. చూశావా, పూపొదలతో పెరిగినటువంటి పచ్చికలతో పావనమైంది ఈ భూమి.
నీ నఖములు తాకినేడు నానాలతాతరు సంఘంబులు కృతార్థంబులయ్యే. అన్నయ్య, రకరకాలైనటువంటి తీగలు చెట్లు ఈనాడు నీ గోరు తాకి ధన్యమైంది. ఆహా ఆనందం! నీ కృపా దృష్టి చే నేడు నదీశైల ఖగమృగంబులు దివ్యకాంతి చెందే. ఇక్కడ ఉన్నటువంటి నదులు, పర్వతాలు, పక్షులు, జంతువులు నీ కరుణామయమైనటువంటి దృష్టి సోకి దివ్యమైనటువంటి కాంతి పొందుతూ ఉన్నాయి. చూచావా, ఆనంద ఆనంద పారవస్యం చెందుతూ ఉన్నాయి. నీవు విందబన్నుచు నిర్మల సూక్తులు పలుకుచున్న విచట పరభృతలు. విశాలమైనటువంటి వక్షస్థలము తాకినటువంటి ఈ గోపికల యొక్క జన్మలు ధన్యమైనవి. ఇటు వనభూములలో ప్రవేశించి మన మిత్రులతో పాటు తాము పశువులను మేపుతూ కృష్ణుడు నదుల తీరంలో పర్వత సానువులలో చక్కగా అందంగా విహారం చేశాడు మహానుభావుడిలా పలుకుతూ పలుకుతూ. నలిన లోచనుడైనటువంటి మన మహానుభావుడైన ఆ కృష్ణ భగవానుడు బాలకృష్ణుడు చక్కగా ఆ బృందావనిలో విహరిస్తూ ఉన్నాడు. తన యొక్క అన్న అయినటువంటి బలరాముడితో మిగతా వాళ్ళతో చక్కగా విహరిస్తూ ఉంటే బాలకృష్ణుడు వనవాసం చేస్తూ ఒకచోట మదించినటువంటి తుమ్మెదల యొక్క ఝంకారాన్ని ఎగురుతూ ఉంటే, అవి మదించి ఝంకారంతో ఎగురుతూ ఉంటే తాను కూడా వాటితో ఝంకారం చేసి ఎగిరేవాడు. జుమ్ అంటుంటే కృష్ణుడు జుమ్ అని వాటి వెంట పరిగెత్తుతూ ఉండేవాడు. అలా వెళ్ళి గిరగిర గిరగిర తిరుగుతూ ఉంటే శ్రీకృష్ణుడు కూడా ఆనందంతో ఆ తుమ్మెదల ఝంకారం చేశాడు. ఆ బృందావనిలో ఒకచోట మత్తావళియూధంబు ఝుమ్మని మ్రోగంగా ఝుమ్మని మ్రోయుచుండు. అవి ఝుమ్మంటే కృష్ణుడు కూడా ఝుమ్ అంటున్నాడు. ఒకచోట కలహంస యూధంబు కూడి క్రేంకృతులు సేయంగ కేంకృతులు సేయో. కలహంస పక్షులని క్రేంకారం చేస్తూ ఉంటే ఈయన కూడా వెళ్ళి కో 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 అని అరుస్తూ ఉండేవాడు అనమాట. క్రేంకారాలు చేస్తుండేవాడు. వాటిలాగానే పిల్లలు చూడండి, పక్షులు కాకా అంటే వీళ్ళు కూడా కాకా అంటారు, కీ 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 అంటే కీ కీ అంటారు, కోకిలు అంటే వీళ్ళు కూడా పాడుతుంటారు, ఆ ధ్వనులు చేస్తుంటారన్నమాట. ఒక చోట మత్తాళియూధంబు ఝుమ్మని మ్రోయంగ ఝుమ్మని మ్రోయుచుండు. ఒకచోట కలహంసయూధంబు గూడి కేంకృతులు సేయంగ కేంకృతులు సేయు. ఒకచోట మదకేళి యూధంబులాడంగ హస్తవ్యములు ద్రిప్పి ఆడదొడగు.
ఒకచోట నెమళ్ళు బాగా నాట్యం చేస్తూ ఉంటే తాను కూడా తామర పూల వంటి అలా చేతులతో ఈయన కూడా ఝుమ్ అంటుండేవాడు అనమాట. మనం కూడా చూడండి చెబుతూ, మేము కూడా పురాణాలు చెప్పేవాళ్ళు కూడా నెమలి ఇలా ఆడింది అంటాం. అలాగే ఆ నెమలు అలా పుంఛం విప్పి ఆడుతూ ఉంటే ఆ నెమలతో పాటు ఈయన కూడా చక్కగా ఆడుతూ ఉండేవాడు. ఒకచోట వనగజయూథంబు నడవంగ నయముతో మెల్లగా నడువజొచ్చు. మదపుటేనుగులు మెల్లగా నడుస్తూ ఉంటాయి. నడుస్తూ ఉంటే తాను కూడా వాలిలాగా మెల్లగా నడుస్తున్నాడు. మనం కూడా ఎవరైనా అనుక అనుకరించాలనుకోండి, ఎలా నడిచాడు అంటే ఇలా ఇలా నడుచుకుంటూ వచ్చాడు ఆయ్ అంటాం మనం, ఇలా ఇలా హ్యా హ్యా అని పాడాడు అంటాం మనం. అలాగే మదగజములు మెల్లగా నడుస్తూ ఉంటే మందగమనంతో కృష్ణ పరమాణుడు అలాగే నడుస్తూ ఉండేవాడు. క్రౌంచ చక్ర ముఖర ఖగములొక్కొక్క చోట పలుకన్. అలాగే క్రౌంచ పక్షులు, చక్రవాక పక్షులు మొదలైనటువంటివి ఆ పెట్టేటువంటి కూతలు పెడుతూ ఉంటే చక్కగా కృష్ణ భగవానుడు వాటిని వాటికంటే రెట్టింపు కూతలతో అరుస్తూ ఉండేవాడు. ఒకచోట పులులు సింహాలు లంఘిస్తూ ఉంటే తాను కూడా ఒక్కొక్క చోట అలా అమ్మ దూకుతూ ఉండేవాడు అనమాట. ఓ ఢూకుతూ అమాంతం పరుగులు తీస్తూ ఉండేవాడు. వాటిని అనుసరిస్తున్నాడు అనమాట. ఒకచోట మత్తాళి యూధంబు జుమ్మని మ్రోగంగ జుమ్మని మ్రోయుచుండు. ఒకచోట కలహంస యూధంబు కూడి కేంకృతులు సేయంగ కేంకృతులు సేయో. ఒకచోట మదకేకి యూధంబులాడంగ హస్తాబ్జములు త్రిప్పి ఆడదొడగు. ఒకచోట మదగజ యూధంబు నడవంగ నయముతో మెల్లగా నడువచొచ్చు. క్రౌంచ చక్ర ముఖర ఖగములొక్కొక్క చోట పలుక వాని ఎట్ల పలుకు గదిసి పులులు సింహములు బొడగని ఒక చోట పరగు మృగములందు తరచుకూడి. ఆ పక్షులన్నీ ఆ బృందావనంలో ఆడుతూ ఉంటే, ఆ వనంలో ఆడుతూ ఉంటే ఆనంద పారవస్యంతో ఈయన కూడా అంటూ ఉండేవాడు. వాటితో పాటు పాడుతుండేవాడు ఎగురుకుంటూ ఆనందంగా. మనం కూడా చూడండి, పిక్నిక్ అలా వెళితే ఆ నదిలోకి వెళ్ళగానే రే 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 ఆ హో అరుస్తుంటారన్నమాట. ఎంతలో ఏదైనా పక్షి కలిపితే కుకు కుకు అని వాళ్ళకు స్వేచ్ఛ, ఆ పిల్లలకు ఎంతటి ఆనందం కలుగుతుందో అంతటి ఆనందం అద్భుతంగా వర్ణిస్తున్నాడు బమ్మెరపోతన. ఇంకా ఏం చేస్తున్నాడు ఆయన? శ్రీకృష్ణుడు మేఘ గర్జరమైనటువంటి దాంతో రా పూర్ణి పూర్ణచంద్రికా రా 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 పిలుస్తూ ఉన్నాడు. మనం కూడా కోకిల్ని దా కోకిల దా చిలక రా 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 ఓ పువ్వ రా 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 అని మనం పిలుస్తుంటున్నామే. ఆవుల్ని కూడా అమ్ ఆవుల్ని పిలుస్తుండేవాడు అనమాట. ఆవులకు కూడా పేర్లు పెట్టాడు. రా మనం కూడా ఆడుకుందాం. ఓ ఏమని పేర్లు పెట్టాడు? ఓ పూర్ణచంద్రికా దా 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 మనం కూడా కొందరు రాముడు లక్ష్మణుడు అలా పేర్లు పెట్టుకుంటారు జంతువులకు కూడా, ఎద్దులకి. అలాగే లక్ష్మీ దా అనగానే ఆవు వస్తుంది. అలాగే శ్రీకృష్ణ భగవానుడికి ఆవులంటే మహా ఇష్టం కదా. ఆ కోడెదూడలు చిన్న పిల్లలు, లేగదూడలు ఇష్టం కదా. ఆ కృష్ణ భగవానుడు అంటున్నాడు అందరితో, పూర్ణచంద్రికా దా దా దా, గౌతమి గంగా దా దా దా, భాగీరథీ రాజా రా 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 రా, భాగీరథీ రా రా రా, రండి రండి రండి. ఎలా పేర్లు పెట్టాడో చూడండి. ఆ లేగ దూడలకు పేర్లు పెట్టాడు. పరమాత్మ పిలిస్తే పరుగు పరుగున వస్తాయి. బాగా పెంపుడుతో ఉన్నటువంటి ఇంటి కోడెలు చూడండి, కోడెలు పొలాల్లో దా అనగానే వస్తాయి. రాముడు దా డడ్డ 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 పరిగెత్తుతూ ఉంటాయి. లక్ష్మణ దా, ఇద్దరు కోళ్ళు ఉంటే రామలక్ష్మణులు పెట్టుకుంటూ ఉంటారు. ఆ జంతువులు అంటే ఆ ఆవులన్నా ఆబోతులన్నా ఆ కోడె దూడలన్నా మహా ఇష్టం పల్లెటూళ్ళల్లో. పల్లెటూళ్ళల్లో ఆనందంగా పేర్లు పెట్టి పిలుస్తారు. పల్లెటూళ్ళల్లో పెద్దగా క్యాస్ట్ అని పట్టించుకోరు. మనం పట్టించుకుంటాం అంటాం ఏదో ఆంగ్లేయులు వచ్చిన తర్వాత. అంతకుముందు లేదు. అక్కాయ్, బావా, వదినా వాళ్ళు మాట్లాడుతుంటే వీళ్ళు ఈ కులం ఆ కులం అని మనకు తెలియదు. బ్రాహ్మణుల ఇంటికి వెళ్ళి బాగున్నారా బాబాయ్, బాబాయ్ బాగున్నావా అంటాడు. ఇంకో కులం దగ్గరికి వెళ్ళి బాగున్నావా బావా అంటున్నాడు. బాగున్నావా వదినా, ఇలా పలకరించుకుంటారు వాళ్ళు. మనకిప్పటికీ పల్లెటూళ్ళలో శుద్ధ పల్లెటూళ్ళు వెళ్ళండి, మాయలు లేనటువంటి పల్లెటూళ్ళు వెళ్ళండి. వీళ్ళు వచ్చేసి ఆంగ్లేయులు ఎక్కడ అడుగు పెట్టారో, ఆంగ్ల సంప్రదాయం ఎక్కడుందో అక్కడ విభేదం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నీకు అన్యజనులు, వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదని చెబుతారు వీళ్ళు. అంతకుముందు ఏమీ లేదు, చక్కగా ఉంటాయన్నమాట. అందుకనే శ్రీకృష్ణ భగవానుడు చక్కగా ఆ లేగదూడలకు పిలుస్తూ ఉండేవాడు. లేగదూడలని రా పూర్ణచంద్రికా రా పూర్ణచంద్రికా దా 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 దా, రా గౌతమి గంగా గౌతమి దా గంగా దా, భాగీరథి రా, సుధా రా సుధా జలరాశి రా, మేఘమాలిక దా, చింతామణి రా, సురభి రా, రండి రండి రండి, ఓ మనోహారిణి దా, ఓ సర్వమంగళారా, ఓ భారతీదేవీరా, ఓ ధరిత్రి రండి రండి రండి, ఓ మహాలక్ష్మీరా, ఓ మందమారుతీరా, ఓ మందాకినీరా, ఓ శుభాంగీ రండి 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 అని ఆవులకు పేర్లు పెట్టేవాడు బాలకృష్ణుడు. ఆ పిలుపుతో గాంభీర్యాన్ని మాధుర్యాన్ని గోకులంలో గోపకులు ఆనందించి ఎంతో మెచ్చుకునేవాళ్ళు. ఆహా, పేరు పెట్టి పిలుస్తూ ఉంటే ఆ పిలుపులోనే ఉన్నది అందం. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట. ఆ పిలవాలండి, అంతేగాని ఆవుల్ని కొట్టకూడదు, ఆవుల్ని తిట్టకూడదు, ఆ లేగదూడల్ని బాధకూడదు, వాటిని చంపకూడదు. శ్రీకృష్ణుడంత ప్రేమ ఎవరికున్నది? వాటిని చూసి నేర్చుకోవాలి, పరమాత్మను చూసి నేర్చుకోవాలి. వాటన్నిటికీ రకరకాల పేర్లు పెట్టి పరమాత్మ పిలిచేవాడు. దా దా దా. ఆ మాటలు వింటుంటే గోపకులకు గోపాలురకు ఎంత ఆనందమో. పిలవగానే అవి గడ్డి మేస్తున్నా సరే పరుగు పరుగున వచ్చేవి ఆ బృందావనంలోకి.
రాజా విన్నావా పరీక్షిన్ మహారాజా, శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు. బలరాముడు అడవిలో తిరిగి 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 ఒకచోట అలసిపోయినాడు. బన్నీ తిరిగాడు, అలిచాడు, ఆ ఓ ఓ బాగా అరుపులు అరు చేశారు. ఇద్దరు అందరూ కలిసి ఆడుకున్నారు. బలరాముడు అలసిపోయినాడు. గోపాలుడు తొడ మీద తలపెట్టుకుని విశ్రాంతి తీసుకున్నాడు. అలా పడుకున్నాడు. ఇక నిద్ర వచ్చేసింది, అలసిపోయినాడుగా, బాగా చెమటలు పట్టిపోయినాయి. అప్పుడు కృష్ణుడు అన్నగారి దగ్గరికి చేరి, చూడండి ఎంత కృష్ణుడు మహానుభావుడు, ఆయన కాళ్ళు చేతులు ఒత్తి అలసట తీర్చేవాడు. అన్నయ్యకు సేవ చేశాడు తమ్ముడు. అన్నదమ్ములంటే అలా ఉండాలి. అన్నయ్యకు సేవ చేశాడు దేవదేవుడు. అక్కడ దేవదేవుడు కాదు, తమ్ముడు అనమాట. తమ్ముడిప్పుడు అన్నయ్య యొక్క క్షేమం, అన్నయ్య తమ్ముడి యొక్క క్షేమం కోరుకోవాలి. గోపగాల గోపబాలకులందరూ కూడా ఆటలు ఆడుతున్నారు, పాటలు పాడుతున్నారు, పరుగు పందాలు పెట్టుకున్నారు. ఇదొక ఆట. ఆ మైదానం కదా, అంత హాయిగా ఉంటుంది పరుగు పందాలు. ఆ ఆటలలో వాడు పరిగెత్తుకుంటూ వచ్చి, ఇప్పుడు బలరామకృష్ణులు ఇక్కడ కూర్చున్నారన్నమాట. అక్కడ వాళ్ళు ఆడుకుంటున్నారు. రాయ్ ముందుగా బలరామకృష్ణుడు తాకి ఎవడైతే వస్తాడో వాడే ప్రథముడు. పరిగెత్తుకొని పరిగెత్తుకొని వచ్చి బలరామకృష్ణుడు తాకి పరిగెత్తున్నారు. మళ్ళీ మనం కూడా అంటే ఒక చోట కూర్చుంటాం, వాడిని తాకి రావాలి. ఈ సహజమైనటువంటి ఆటలు కదా, తాకుతూ ఉంటారు. అప్పుడు ఆప్తులైనటువంటి గోపబాలకులను చూచి పరిగెత్తుతుంటారు కదా వాళ్ళు. ఆ గోపబాలకులు అంటే బలరామకృష్ణులకు మహా ఇష్టం. చూచి వాళ్ళని నవ్వుతూ, ఆటల ఆట ఆడుతూ, పాటలు పాడుతూ, మాట్లాడుతూ, చేతులతో చక్కలిగింతలు పెడుతూ ఆనంద పారవశ్యంతో బలరామకృష్ణులు ఆ గోపబాలకులతో చక్కగా ఆనందించాడు, క్రీడించారు. పులకితులైపోయినారు ఆ గోపబాలకులతో. కృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి కీర్తనలు వినండి, భగవానుని యొక్క దివ్య లీలలు వినండి. ఈ విధముగా మహానుభావుడు ఆనంద పారవస్యం చెందుతున్నాడు.
వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళి మ్రోయరా ఒకసారి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి.
ఆ వేదాంత వేద పురుషుడు ఆ నారాయణుడు ఈవేళ చిన్న బాలుడై విహరిస్తున్నాడు. వినండి, తరించండి. ఎక్కడ ఉండవలసిన వాడు ఎక్కడుంటున్నాడో చూడండి. ఇప్పుడు ఎలాంటి వాడైనా
వేదాంత వీధుల విహరించు విన్నాణి.
విన్నాణి అంటే విష్ణుమూర్తి మహానుభావుడు.
విహరించు కాంతారా వీధులందు.
ఈనాడు వేదాంత వీధులలో విహరించేటువంటి ఆ నారాయణుడు ఈనాడు వీధులలో, విపిన వీధులలో, విపిన వీధులు అంటే ఆ అరణ్య, ఆ గా వనము, ఆ వనములో ఆ వనములో అనేటువంటి వీధుల్లో విహరిస్తున్నాడు వాళ్ళతో పాటు.
పనిరాజశయ్యపై పవళించు సుఖభోగి, ఫణిరాజశయ్యపై పవళించు సుఖభోగి పల్లవ శయ్యలన్ పవళించు నీనాడు.
ఫణిరాజు ఆదిశేషు అనేటువంటి శయ్య మీద పవళించేటువంటి పరమభోగి ఈనాడు చిగురుటాకులో చిగురుటాకులున్నవే ఆ ఆకులు, ఆ ఆకుల మీద శయనించుతున్నాడు ఆయన. ఆకుల మీద పవళించుకున్నాడు. ఆకులు అనేటువంటి ప్రక్కల మీద పవళించాడనమాట.
ఫణిరాజశయ్యపై పవళించు సుఖభోగి పల్లవ శయ్యలన్ పవళించు నీనాడు. వేదాంత వీధులలో విహరించు విన్నాణి విహరించు కాంతారా వీధులయందు. ఫణిరాజశయ్యపై పవళించు సుఖభోగి పల్లవ శయ్యలన్ పవళించు నీనాడు. గురుయోగి మానస గుహలందు కృమ్మరు మేటి గురుయోగి మానస గుహల కృమ్మరు మేటి కృమ్మరు నదీంద్ర గుహలలోనన్.
అంటే గొప్ప గొప్ప యోగీంద్రుల యొక్క హృదయాలలో సంచరించేటువంటి మహానుభావుడు ఆయన. యోగీశ్వరులు ఓం నారాయణ కృష్ణ కృష్ణ అనుకుంటుంటారు, మహానుభావుణ్ణి ఆరాధిస్తారు.
శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే
అని ఆ యోగీంద్రుల యొక్క హృదయాలలో సంచరించేటువంటి మహానుభావుడు ఈనాడు ఈ ఇక్కడ గొప్ప గొప్ప గుహలున్నవే, ఆ గుహలలో మహానుభావుడు తిరుగుతున్నాడు.
గురుయోగి మానస గుహల కృమ్మరు మేటి గృమ్మరు నద్రీంద్ర గుహలలోనన్. కమలతోడా బెనగి కడుడయ్యు చతురుడు ఆభీరజనులతోడా పెనగెడయ్యు.
అంటే లక్ష్మీదేవితో క్రీడించేటువంటి వాడు, హాయిగా ఆ వైకుంఠంలో లక్ష్మీదేవితో క్రీడించి అలసిపోయేటువంటి చతురుడు ఈనాడు
కమలతోడన్ బెరగి కడుడయ్యు చతురుడు
కడుడయ్యు చతురుడు అంటే అలసిపోయినటువంటి వాడు. లక్ష్మీదేవితో క్రీడించి అలసిపోయేటువంటి ఆ పరమాత్మ ఈనాడు ఏం చేస్తున్నాడయ్యా అంటే ఆభీరజనులతో పెనగెడయ్యు, గోపాల గోపాలులతో గోపబాలులతో ఆడిపోయి అలసిపోతున్నాడు. ఆడి ఆటలాడి అలసిపోతున్నాడు ఆయన. చూశారా ఎంతది అద్భుతమైనటువంటి వర్ణన పోతన కవి. భక్తి అంటే ఇదే.
అఖిల లోకములకు ఆశ్రితుండగు ధీరుడు, అఖిల లోకములకు ఆశ్రితుడగు ధీరుడు అలసి తరువుల నీడా ఆశ్రయించు.
మహానుభావుడైనటువంటి అన్ని లోకాలకు ఆశ్రయం ఇచ్చేటువంటి ఆ ధీరుడు ఈనాడు అలసిపోయి విశ్రాంతికై చెట్ల నీడను ఆశ్రయిస్తున్నాడు.
యాగభాగచయములు ఆహి ఆహరించు మహాత్ముడు అడవిలోని ఫలములు ఆహరించు.
మునీంద్రులు చేసేటువంటి యాగములున్నవే యాగభాగచయములు ఆహరించు. మహానుభావుడు, మహారుషులు, మహాయోగీంద్రులు యజ్ఞములు చేస్తే ఆ యజ్ఞములలోనటువంటి హవిర్భాగం ఓం కృష్ణాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ, ఆ దివ్యమైనటువంటి మహామంత్రముల యొక్క హవిర్భాగములను స్వీకరించేటువంటి మహానుభావుడు ఆ భగవంతుడు ఈనాడు అడవిలో ఉన్నటువంటి కాయలు పండ్లు తింటున్నాడు. ఎంతటి ప్రేమ! ఇది కూడా ఒక ఆనందమే.
వేదాంత వీధులలో విహరించు విన్నాడి విన్నాణి, వేదాంత వేదాంత వీధులలో విహరించు విన్నాణి విహరించు కాంతారా వీధులందు. ఫణిరాజశయ్యపై పవళించు సుఖభోగి పల్లవ శయ్యలన్ పవళించు నీనాడు. గురుయోగి మానస గుహలన్ కుమ్మరు మేటి కృమ్మరు నద్రీంద్ర గుహలలోనన్. కమలతోడ బెనగి కడుడయ్యు చతురుడు ఆభీర జనులతోడా పెనగెడయ్యు. అఖిల లోకములను ఆశ్రయిం ఆశ్రయించిన ధీరుడు అలసి తరు నీ తరుల నీడన్ ఆశ్రయించు. యాగభాగచయములు ఆహరించు మహాత్ముడు అడవిలోని ఫలములు ఆరగింప.
ఆరగిస్తున్నాడు మహానుభావుడు. ఆ సమయంలో కృష్ణుడు అలసిపోతే కొందరు గోపబాలకులు చాలా సంతోషంతో తమ మూపుల మీద ఎక్కించుకొని తీసుకొని వెళతారు. పరిగెత్తి పరిగెత్తున్నాడు కదా కృష్ణుడు, కొంచెం ఆగాడనుకోండి, ఆగో మేము కూడా పరిగెత్తుతామని ఆ కృష్ణుని తన మూపుల మీద ఎక్కించుకుంటున్నారు. ఓ ఎంతటి ఆనందం! అలసిపోయినటువంటి కృష్ణ భగవానుని, ఆ బాలకుణ్ణి, బాలకృష్ణుని తన మూపుల మీద తీసుకొని వెళుతున్నారు. కృష్ణుడు అలా సొమ్మసిల్లి నిద్రపోతే తమ ఒడిలోకి తీసుకొని ఎంతో ఇష్టంగా పడుకోబెట్టుకుంటున్నారు. మా ఒళ్ళో పడుకో, మా ఒళ్ళో పడుకో, మా ఒళ్ళో పడుకో కృష్ణ. కృష్ణునికి గనక చెమటలు పోస్తే కొందరు ఉత్సాహంతో చిగురుటాకులతో అలా విసురుతూ ఉన్నారు, సేవలు చేస్తున్నారు పరమాత్మకి, ఆ బాలకృష్ణునికి. ఎంత కృష్ణ ఎంత ఇష్టమో కృష్ణుడంటే. కృష్ణుడు కొంత దూరం నడిచి నిలబడితే కొంత దూరం నడిచి నిలబడితే కాళ్ళు నొప్పులు పుట్టేయనని కొందరు ప్రేమతో ఆ కృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి పాదములు తొత్తున్నారు. ఈ విధంగా కృష్ణుని మీద ప్రేమతో ఎన్నో విధాల సేవలు చేస్తున్నారు. సేవలలో ఆనందంతో కృష్ణ భగవానుడికి చేసేటువంటి సేవల వలన వాళ్ళ యొక్క పూర్వజన్మ పాపములన్నీ పటాపంచలైపోతున్నాయి. పరీక్షిన్ మహారాజా కృష్ణుని కథలు విన్నా, కృష్ణ సేవ చేసినా, కృష్ణుని నామాన్ని విన్నా పూర్వజన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోయి సకల ఫలితములు కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి. అట్టి పుణ్యమైన దివ్యమైనటువంటి శ్రీకృష్ణ భగవానుని దివ్య లీలలు విని అందరూ కూడా తరించండి. రేపు ఇదే సమయమునకు స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.